నమస్తే అండి, welcome back to RK collections. So ఈ దసరా ఫెస్టివల్ కలెక్షన్స్లోని నెక్స్ట్ ప్యాటర్న్ స్టైల్ ఏంటి అంటే, ఇది మనకు కంప్లీట్గా కాటన్ అండ్ సిల్క్ మిక్స్లో తీసుకున్న సో బ్యూటిఫుల్ డిజైనింగ్ అండి. సో సింపుల్గా మనకు కాటన్స్లో చూస్తున్న ప్రింటెడ్ స్టైలే తీసుకున్నాం, బట్ చాలా బాగుంటుందండి. అండ్ కాస్ట్ అయితే మాత్రం 730 రూపీస్. ఇది మనకు బ్యాక్గ్రౌండ్ కలర్ ఒక వీట్ కలర్ కాంబినేషన్ అయితే తీసుకున్నాం. దీనికి పింక్ కాంట్రాస్ట్ బోర్డర్ అండి. అది కూడా మనకి ఇలాగా పటోలా స్టైల్ బోర్డర్ అయితే ఉంటుంది. పైన కూడా మీరు చూడొచ్చు pink shade patola border. And మనకు మిడిల్ అంతా కూడా ఈ వీట్ కలర్ కాంబినేషన్ మీద ఇలాగ వేవ్ ప్రింటెడ్ ప్యాటర్న్, అది బ్లాక్ కాంబినేషన్ అయితే తీసుకున్నాం. కింద కూడా సేమ్ మనకి ఇలాగ పటోలా సిల్క్స్లోని బోర్డర్ ప్యాటర్న్ కాంట్రాస్ట్ అంతా కూడా ఇలాగా మంచి పింక్ షేడ్ అయితే హైలైట్ అయింది. అండ్ పళ్ళు కూడా ఇలాగ పింక్ కలర్ కాంబినేషన్తో ప్రింటెడ్ డిజైనింగ్తో ఇదైతే మనకు పళ్ళు part, blouse. So beautiful blouse. Cost just మనకి ఇది 730 రూపీస్ అండి. సో ఈ sarees లో కూడా కాంబినేషన్స్ అయితే ఉన్నాయి. బేస్ కలర్ మాత్రం సేమ్ ఉంటుందండి. మనకి ఇలాగా వీట్ కలర్ కాంబినేషన్లోనే తీసుకున్నాం. జస్ట్ ఇలాగా శారీ బోర్డర్ కలర్ కాంబినేషన్ కానీ అండ్ అలాగే వేవ్ ప్రింట్స్ కానీ ఇలాగ మారుతూ ఉంటాయి. ఇలాగ pink and blue combination and అలాగే ఇది వైన్ కలర్ విత్ మనకి ఇది గ్రీన్ కలర్ కాంబినేషన్తో కాంట్రాస్ట్. ఇది మనకు నార్మల్ గ్రీన్ విత్ మనకు మంచి బ్రింజల్ కలర్ కాంబినేషన్ అండి బార్డర్ అంతా కూడా. నెక్స్ట్ షేడ్ ఇదైతే మనకు మెరూన్ లైన్స్ అండి విత్ బ్లాక్ కలర్ కాంబినేషన్తో కాంట్రాస్ట్ అయితే ఉంటుంది. And next colour Rama green shade lines with మనకు pink contrast border. Cost just 730 rupees only.